మౌనంగా రోదిస్తున్న మాదన్నపేట రోడ్డు. రోడ్లపై నడవాలంటే వణికిపోతున్న వరమ్మతోట కాలనీ వాసులు, చేతులెత్తేసి నర్సంపేట మున్సిపాలిటీ అధికారులు. అబ్బబ్బా, రోడ్డు చూసారు ఎట్లుందో, మంచిగా ఇది చేయొచ్చు, దాంట్లో అంటగా నూనె పోయొచ్చు. చూడండి ఎంత ఎట్లా ఉన్నాయో. అటు బళ్ళేసుకెళ్ళలేరు, నడవలేరు, దారుణంగా ఉంది పరిస్థితి ఇక్కడ. ఇదిగో పాపం చూడండి ఎంత కష్టం వచ్చింది చూడండి పాపం బతుకమ్మ తీసుకెళ్లాలంటే. అయ్యయ్యో, ఇంకా వర్షం పడితే ఇంకా అంతే పరిస్థితి కదా, ఇంకా ఏ గుంట ఆడుందో కూడా కనపడదు. తెలంగాణ ఆడపడుచుల అత్యంత ప్రీతికరమైన బతుకమ్మ పండుగ దసరా ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో పాఠశాలలకు వెళ్ళిన, కళాశాలకు వెళ్ళిన విద్యార్థులు ఇంటికి వచ్చి పండుగలు జరుపుకునేందుకు నర్సంపేట పట్టణానికి వచ్చిన గ్రామంలో ఆయా కాలనీల్లో పేరుకుపోయిన మట్టి రోడ్లు, ప్రధాన రహదారి వెంట ఉన్న బురద రోడ్లను చూసి ముక్కున వేలేసుకుంటున్నారు. మెగా సిటీగా స్వచ్ఛ నర్సంపేటగా నర్సంపేట మున్సిపాలిటీకి ఓ పేరు వచ్చే తరుణంలో అంతర్గ అంతర్గత రోడ్ల దుస్థితి చూసి మెగా సిటీ కాదు కానీ మురికి సిటీగా అవతారం ఎక్కిందని మహిళలు బురదెత్తిపోస్తున్నారు. అంగడి రోడ్లో నిర్వహించే బతుకమ్మ పండుగకు కొత్త కొత్త పట్టుచీరలు కట్టుకొని బురద రోడ్లపై నడుచుకుంటూ ఎలా వెళ్లాలని మహిళలు బతుకమ్మలాటలకు వెళ్లాలా వద్దా అని మీమాంసలో పడిపోతున్నారంట. నర్సంపేట పట్టణంలో అంతర్గత రోడ్లన్నీ సీసీ రోడ్లు చేస్తున్నామని మున్సిపాలిటీ అధికారులు పదే పదే ప్రచారం చేస్తున్నప్పటికీ నర్సంపేట పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న మాదన్నపేటకు వెళ్లి ప్రధాన రహదారిపై నడవాలంటే బురద పడందే ప్రయాణం సాగదన్న రీతిలో ఉందంటే రోడ్డు అంతా కూడా. మరి అంత అంతలాగా నీళ్లు పేరుకుపోయి ఉంటే ఇంకేముంటుందండి పరిస్థితి. అదేవిధంగా స్థానిక మల్లంపల్లి రోడ్డు ఆనుకొని ఉన్న వరమ్మతోట కాలనీవాసుల పరిస్థితి దయనీయంగా మారింది. బురద రోడ్లపై నడవాలంటే నరకం కనిపిస్తుందని, చెత్త చెదారాలు పెరగడంతో పాటు మురుగునీరు స్థానికంగా నిలిచిపోవడంతో దోమల బారిన పడి రోగాలు కూడా కొని తెచ్చుకోవాల్సి వస్తుందంట. ఇదిగో చూడండి ఎలా ఉందో కాలనీలు వెనకాల కాలువలు చూసారా. పండగల పూట రోడ్లు ఇలా ఉంటే పండగలు జరుపుకోవాలని రోడ్లపై నడవాలంటే భయపడుతున్నారంట. పండగల పబ్బాలు వచ్చిందంటే రోడ్లు కనీసం మోరంతో బురద లేకుండా ఉండేవని, ఇప్పుడు బురద తప్ప రోడ్లు కనపడతాయని పట్టణవాసులు చెప్తున్నారు. మాదన్నపేట రోడ్డుపై నిలిచిన బురద నీరు ఉండటం వల్ల బాటసారులతో పాటు ఆయా కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే డస్ట్, మోరం లాంటివి పోసి బురద లేకుండా చేయాలని వరంగల్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి బాలినేని జగన్ నర్సంపేట మున్సిపల్ అధికారులను ఫోన్లో సంప్రదించగా వార్డు ఆఫీసర్కి ఫోన్ చేయాలన్నారంట. పోనీ వార్డు ఆఫీసర్కి ఫోన్ చేస్తే శానిటరీ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయాలన్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తే ఏఈకి ఫోన్ చేయమన్నారంట. మరి ఏఈకి ఫోన్ చేస్తే నిధులు లేవని చెప్పారంట. నలుగురికి ఫోన్ చేస్తే చివరికి చెప్పిన మనిషి ఏంటంటే నిధులు లేవని చెప్పారంట చివరికి. గొప్ప విషయం కదా. పాలకవర్గం లేకపోవడంతో ఇలాంటి దుస్థితి వచ్చిందని పట్టణ ప్రజలతో పాటు వివిధ పార్టీ నాయకులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. నర్సంపేట పట్టణంలో సోమవారం సాయంత్రం జరిగిన సద్దుల బతుకమ్మ వేడుకలకు బురద రోడ్లపై బతుకమ్మతో వెళ్లిన మహిళలు అధికారుల తీరుపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అది ఇంత దారుణంగా ఉంది. రేపు వస్తారు ఎన్నికలప్పుడు, అప్పుడు చెప్పండి ఒక్కొక్కరిని ఆ రోడ్లపై నడిచి చూపించమనండి. ఆ రోడ్లపైన ఆ రోడ్లపైన అప్పుడు ఓటేస్తామని చెప్పండి రేపు వచ్చినప్పుడు ఇంటికి.